పాల బిల్లులు వెంటనే, పాల బిల్లులు వెంటనే, పాల బిల్లులు వెంటనే.
ప్రభుత్వ ఉద్యోగులకు నెల నెల పడతాయి, మాకు పడతలేవు. పాడి రైతులు నిరంతరం 24 అవర్స్ కష్టపడి పొలాల పూర్తి ఉండి ఈ రోజు పాల బతుకు తెరువు ఉంది. కనీసం ఈరోజు మరి దేశం మొత్తం పాడి రైతులంతా ఉత్పత్తి చేస్తేనే, పాలు తింటేనే మిగతా జనం అంతా కూడా పాలు ఇస్తాం, జీవనాధారం ఉంది. పాడి ఉత్పత్తిదారులకు వెంటనే పెండింగ్ ఉన్న బిల్లులు వెంటనే చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ చేయని యెడల ఈ ఉద్యమం పాడి రైతులతోటి ఉద్యమం మండల స్థాయి, కేంద్ర స్థాయి అవసరమైతే
పాల బిల్లులు వెంటనే, పాల బిల్లులు వెంటనే, పాల బిల్లులు వెంటనే. We want justice! We want justice! We want justice! ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి. రైతులకు పాల బిల్లులు వెంటనే, రైతులకు పాల బిల్లులు వెంటనే. ప్రభుత్వం వైఖరి. We want justice! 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 We want justice!
ఈ కోసతోటి ఈరోజు మనం ఈ ధర్నా చేస్తున్నాం. ఇంకా ప్రభుత్వం 4 అంటే దాదాపు 2 నెలల నుంచి మాకు బిల్లు ఇస్తలేదు. అంటే మేము ఖాళీ బతికేది పాలతోటి బతుకుతున్నాం. ఈ మార్చాల గ్రామంలో దాదాపు 3600 లీటర్ల పాలు వస్తున్నాం మనం రోజుకు. అంటే మనకి ఇప్పటికి దాదాపు ఒక 70 లక్షల రూపాయల పెండింగ్ ఉంది మన గ్రామానికి. దాన్ని వెంటనే ప్రభుత్వం 2 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి మరి. ఇంకొకటి, మన గౌరవ ముఖ్యమంత్రులు మనకు ఏప్రిల్ నుంచి ఖచ్చితంగా పాల బిల్లు కలిపి 4 రూపాయలు ప్రోత్సాహం ఇస్తున్నాడు. ఇంతవరకు కూడా దాన్ని ఊసే ఎత్తలేడు. దాన్ని వెంటనే స్పందించి గౌరవ ముఖ్యమంత్రి గారు రైతులను ఆదుకోవాలి. ఎందుకంటే రైతులు లేని రాజ్యం లేదు. ఈ రాజ్యానికి రైతే దిక్కు. మాకేమో ఈ పాలే దిక్కైనాయి. ఈ పాలను కూడా ఈ నాశనం చేసిన తర్వాత మా బతుకులు పూర్తిగా అధ్వానం అయిపోతాయి. కాబట్టి మీరు వెంటనే స్పందించి మాకు 4 రూపాయల ప్రోత్సాహకం తర్వాత ప్రోత్సాహంతో సహా పెండింగ్ బిల్లు ఏం లేకుండా మాకు ఖచ్చితంగా ప్రతి త్వరలో రిలీజ్ చేయకపోతే మేము ఈ ఉద్యమాన్ని చాలా ఉధృతం చేస్తాం. పిల్లలు అంటే దాదాపు ఎట్లా ఉందంటే దానకు పైసలు లేకపోతే దాన పైసలు ఇస్తలేవు, పాలు పడిపోతున్నాయి. మరి ఇప్పుడు దాన లేకపోతే పాలు పడిపోతున్నాయి. దాన్ని దృష్టిలో ఉంచుకొని మన ప్రభుత్వం వెంటనే ఇలాంటి పెండింగ్ బిల్లులు సహా 4 రూపాయల ప్రోత్సాహకాన్ని కూడా త్వరలో రిలీజ్ చేసి మమ్మల్ని ఆదుకుంటారని, ఆదుకోవాలని కూడా మరొకసారి కోరుకుంటూ ముగిస్తున్నా.
ముఖ్యంగా పాల మీద ఆధారపడి బతుకుతా ఉంది. గత సంవత్సరం నుంచి 6-7 నెలల నుంచి పాల బిల్లు పెండింగ్ పడుతూ వస్తున్నాయి. పడతాయి పడతాయి అంటే ఒక బిల్లు తర్వాత ఒక బిల్లు ఇచ్చి వరుసగా 3-4 బిల్లులు పెండింగ్ పెట్టే పరిస్థితి ఉంది. మధ్య మధ్యలో ఒక బిల్లు వస్తే పై పై ఖర్చులకే పోతా ఉంది, అప్పులేమో మిగిలిపోతా ఉన్నాయి. మా పిల్లల్ని ఎట్లా భద్రంగా చూసుకుంటారో అదేవిధంగా మా ఆవులను కూడా మేము చూసుకునే పరిస్థితి ఉంది. కానీ ఈరోజు దానికి ఖర్చు లేక, దాని గోస చూడలేక, మా పిల్లల గోస చూడలేక కనీసంగా అందరిలా మేము కూడా చిట్టీలు వేసుకుని బతికే వాళ్ళం. నేను నెల నెల చిట్టి వేసి పెట్టుకునే వాళ్ళం. ఒక 4 బిల్లులు పెండింగ్ అయితే, 2-3 నెలల నుంచి పెండింగ్ అయితే వాటి సంగతి ఏంటి? దాన్ని కట్టుకోలేక అప్పుల ఇంటి ముందర పడి ఇబ్బంది పడతా ఉన్నారు. ఈరోజు ఈ 4 బిల్లులు వెంబడే చెల్లించాలని చెప్పేసి విజయాన్ని డిమాండ్ చేస్తూ, విజయడాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వం వెంటనే ఇన్సెంటివ్స్ ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే సందర్భంగా ఇది రుణమాఫీకి సంబంధించి కూడా ఉన్నటువంటి అన్ని నుంచి అందరికీ బేషరతుగా రుణమాఫీ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. రైతు బంధు గతంలో బంద్ చేశారు, రైతు భరోసా అన్నారు, అది ఇప్పటి వరకు దాని మాటలే లేవు. కాబట్టి దాన్ని ఖచ్చితంగా వెంబడే రైతు భరోసాను విడుదల చేసి రైతులు ఆదుకోవాలి. ఒకేసారి రైతు భరోసా, రుణమాఫీ సరిగా లేక, ఇక పాలు లేక రైతులు అల్లాడిపోతా ఉన్నారు. ఈ రైతాంగం తిరగబడితే ప్రభుత్వాలు ఆగవని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదే సందర్భంగా రేపు సోమవారం నాడు పాల సెంటర్ దగ్గర మొత్తం అన్ని విలేజ్ నుంచి కేంద్రీకరించి అన్ని పార్టీలకు చెందిన రాజకీయ నాయకులను అందరినీ కూడా ఒత్తిడి చేసి బజార్లోకి వచ్చి మా సమస్యను తెలియజేసి వాళ్ళ మద్దతు కోరి విజయడాన్ని స్తంభింపజేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.